Welcome to Anoos Latest Collection అండి. ఇవి వచ్చేసి మరి రీస్టాక్ అయ్యాయండి. కాస్ట్ కూడా తగ్గించాము, జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి 5D సిల్క్లో వస్తుందండి. మొత్తం శారీ టోటల్ ఇలా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. పైన ఇలా స్మాల్ బార్డర్ అండి, కడ్డీ బార్డర్ వస్తుంది చూడండి, కడ్డీ బార్డర్. కింద ఇలా అది కూడా కడ్డీ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. శారీ ఎంటైర్ లుక్ ఇలానే ఉంటుందండి చూడండి. శారీ టోటల్ ఇలా మ్యాంగో డిజైన్తో హైలైట్ అయింది. సూపర్గా ఉందండి, న్యూ ప్యాటర్న్. పళ్ళు ఇలా వస్తాయి చూడండి, ఇలా ఉంటుంది పళ్ళు. టోటల్ శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి, ఇలా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఉంటుందండి. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. అన్ని బేస్ వైటే వస్తాయి, కాకపోతే కలర్ కాంబినేషన్ చేంజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మంచి mustard yellow. Sari entire look ఇలానే ఉంటుంది. White and mustard yellow colour combination అండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా ఉంటుంది. జస్ట్ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ టైం అయితే 650కి సేల్ చేసాము, కాకపోతే ఇప్పుడు దసరా ఆఫర్లో 599 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలర్ అండి, మంచి purple and white colour combination, సూపర్గా ఉందండి ఇది కూడా. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. Just 599 free shipping. Next colour వచ్చి మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్ ఉంటుంది చూడండి. ఇది కూడా న్యూ కాంబినేషన్ అండి. వైట్కి లెమన్ ఎల్లో సూపర్గా ఉంది. శారీ ఎంటైర్ లుక్, పళ్ళు, sari total view, blouse. Just 599 free shipping.